బయట ఆకాశం చిల్లులు పడినట్టు వర్షం కురుస్తోంది. కాని Secunderabad railway station platform number పది చివరి బెంచ్ మీద కూర్చున్న కార్తీక్ మనసులో మాత్రం అంతకన్నా పెద్ద తుఫాను నడుస్తోంది. అతని చేతిలో ఒక పెళ్లి పత్రిక ఉంది. దానిమీద పెళ్లికొడుకు పేరు కార్తీకే, కాని పక్కన ఉండాల్సిన పేరు మేఘనది కాదు. అంతలో దూరం నుంచి వర్షంలో తడుచుకుంటూ ఆయాసపడుతూ పరిగెత్తుకుంటూ వచ్చింది మేఘన. తడిసిన జుట్టు, ఎర్రబడిన కళ్ళు. ఆమెను చూడగానే కార్తీక్ లేచి నిలబడ్డాడు. ఇద్దరి మధ్య మౌనం ఆ వర్షం శబ్దం కన్నా గట్టిగా ఉంది. ఆయాసం తగ్గకముందే మేఘన ఆవేశంగా అతని కాలర్ పట్టుకుని నిలదీసింది. రేపుదయం నీ పెళ్లి కార్తీక్, వేరే అమ్మాయితో ఏడడుగులు వేయబోతున్నావు. మరిప్పుడెందుకు వచ్చావ్? నన్ను చంపడానికా? కార్తీక్ చూపు తిప్పుకున్నాడు. అతని గొంతులో అపరాధభావం స్పష్టంగా వినిపించింది. కాదు మేఘన, బ్రతికించడానికి. నా వల్ల ఇంట్లో వాళ్ళని ఎదిరించే ధైర్యం లేకపోవచ్చు, కాని నిన్ను చివరిసారి చూడకుండా బ్రతికే శక్తి కూడా లేదు నాకు. ఆ మాట వినగానే మేఘన కన్నీళ్లలోంచి ఒక చేదు నవ్వు నవ్వింది. ధైర్యంలేని ప్రేమ కూడా ఓడిపోయిన యుద్ధంలాంటిదే కార్తీక్. గెలిచామని చెప్పుకోవచ్చు, కాని రాజ్యం దక్కదు. కార్తీక్ ఏం మాట్లాడలేదు. అప్పుడే స్టేషన్లో అనౌన్స్మెంట్ వినిపించింది. దూరం నుంచి రైలు లైట్ల వెలుతురు కార్తీక్ మొహం మీద పడింది. సమయం అయిపోతోంది. కార్తీక్ నెమ్మదిగా మేఘన చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. వణుకుతున్న గొంతుతో ఒక ఒక్కే ఒక్క ప్రశ్న అడిగాడు. మేఘనా, ఒక్క నిజం చెప్తావా? నన్ను మర్చిపోతావా? ఆ ప్రశ్నకు ఇచ్చిన సమాధానం ఆ వర్షం కూడా ఆగిపోయేంత బలంగా ఉంది. ఆమె కార్తీక్ కళ్లలోకి సూటిగా చూస్తూ అంది, గాయమైతే మందు వేసుకుని మర్చిపోవచ్చు కార్తీక్, కాని నువ్వు గాయం కాదు, నా ప్రాణం. ప్రాణం పోయేంతవరకు అది నాతోనే ఉంటుంది కదా. ఆ మాటకు సమాధానం కార్తీక్ దగ్గర లేదు. రైలు ఆగింది. జనం హడావిడి పెరిగింది. కార్తీక్ భారంగా అడుగులు వేస్తూ రైలెక్కాడు. రైలు కదిలింది. తలుపు దగ్గర నిలబడి చివరిసారిగా చూస్తూ, సారీ మేఘన, I love you అని గట్టిగా అరిచాడు. రైలు చీకట్లోకి వెళ్ళిపోయింది. కాని మేఘన మాత్రం ఆ ప్లాట్ఫాం మీదే శిలలా నిలబడిపోయింది. ఆమె తన ఫోన్ తీసి చూసింది. స్క్రీన్ మీద కార్తీక్ పంపిన పాత మెసేజ్, మనం ఎప్పటికీ విడిపోవని ఉంది. ఆమె దాన్ని డిలీట్ చెయ్యలేదు. అలాగని రిప్లై కూడా ఇవ్వలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వర్షంలో నడవటం మొదలుపెట్టింది. నిజమే కదా, కొన్ని ప్రేమకథలు పెళ్లితో ముగుస్తాయి, కొన్ని విడిపోవటంతో ముగుస్తాయి, కాని కొన్ని మాత్రం ఎప్పటికీ ముగియవు. అవి సమాధానంలేని ప్రశ్నల్లా నిశ్శబ్దంగా మనసులో ఒక మూల ఉండిపోతాయి. సరిగ్గా ఈ రాత్రి కురుస్తున్న ఈ ఆగని వర్షంలాగా.